చూడండి, కొమ్మలు కానీ లీవ్స్ కానీ లేకుండా ఇలా గ్యాప్ అయితే పెట్టేశాను. ఎందుకంటే ఈ లీవ్స్ మట్టికి టచ్ కాకుండా చూసుకోవాలండి. ఎక్కువసేపు అలా ఉండిపోయి ఫంగస్ అనేది వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే కింద ఒక నాలుగైదు ఇంచెస్ కొమ్మలు కానీ ఆకులు కానీ లేకుండా చూసుకోవాలి. దానివల్ల ఆక్సిజన్ కూడా మొక్కలకి చాలా బాగా అందుతుంది. అలాగే ఈ విపరీతమైన ఎండల నుంచి మన మొక్కలను కాపాడుకోవాలంటే ఇలా మల్చింగ్ అయితే చేసేయండి. నేను కొబ్బరి పీచును ఇలా మొక్కల చుట్టూ కప్పేశాను. ఇలా మల్చింగ్ చేయడం వలన మట్టి అనేది డ్రై కాకుండా తేమగా ఉంటుందండి. మాయిశ్చర్ అనేది మన మొక్కలకి ఉండేటట్లు చూసుకుంటుంది. సో ఈ ఎండ వేడి నుంచి మన మొక్కలు సర్వైవ్ అయిపోతాయి. ఇంత వేడిలో కూడా చూడండి, నా plants మొగ్గలు అయితే విపరీతంగా వచ్చేసాయి. అలాగే పూలు కూడా బాగా వస్తున్నాయండి. ఇలాంటి కేర్ అండ్ టిప్స్ అయితే ఫాలో అయినారనుకోండి, మీరు కూడా మీ మొక్కల నుంచి ఇలా మొగ్గలు పువ్వులు అనేది తీసుకోవచ్చు. ఈ సమ్మర్ సీజన్లో హైబ్రిడ్ మందారాలు బ్రతకడం కష్టం అండి. దీనికి కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. రోజంతా అసలు ఎండలో ఉంచడం అయితే మంచిది కాదు.